ఈరోజు 24వ రోజుకి చేరింది నిరవధిక సమ్మె. మేమేమి గొంతు కోరికలు కోరట్లేదు, కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం. ఏంటంటే తెలంగాణ మీద 1000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. మాట తప్పరని ఇప్పటి వరకు ఓర్పుగా సహనంతో ఇంతకాలం చేసుకుంటూ వచ్చాము. కానీ
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
మీరు విధుల్లో చేరకపోతే మీకు డిమాండ్ నోటీసులు ఇచ్చి మిమ్మల్ని తొలగిస్తామని బెదిరిస్తున్నారు. అది సమంజసం కాదు. మా సమస్యలు ఎంతో కొంత తీరుస్తారని ఎంతో ఆశాభావంతో ఉన్నాము. ఇంకా టైం ఉంది, మీరు ఆలోచించాలని సీఎం సార్ మిమ్మల్ని మేము కోరుతున్నాము. కనీస వేతనం అంటే 18,000 అన్నా, కనీసం 18,000 లేకపోతే 15,000 అన్నా చేయండి. మరీ లేవు లేవు అని చెప్తూ భావ్యం కాదు. ఎందుకంటే మేము రోడ్ల మీద పడి నిరవధికంగా 24 రోజులు ఇలా ఎంతో ఓర్పు సహనం ఎన్నో బాధలు భరిస్తూ ఇలా చేస్తున్నాము. మీరు ఇంకా మాకు మంచి వార్త చెప్తారని కోరుకుంటున్నాము. మేము అక్కా చెల్లెలు, మీ అక్కా చెల్లెలు అని చెప్పారు. మీరు అధికారంలో రాకముందు ఒక మాట మాట్లాడారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎన్నోసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాము. అయినా మీరు ఇంకా స్పందిస్తారు స్పందిస్తారని చూసాము. మాకు ఇప్పుడు నిత్యావసర సరుకులు ఎలా ఉన్నాయో మీకు తెలియంది కాదు. మాకు గ్యాస్ ఇబ్బందిగా ఉంది, పిల్లలకి మేము కూడా సరిపోవటం లేదు. అయినా సరే మేము ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా బయటికి రాకుండా మీరు చెప్పే ఏయైనా, మీరు ఇచ్చే ఏ సరుకైనా సరే మంచిగా తీసుకెళ్ళి నలుగురిలో ప్రభుత్వం యొక్క మంచితనాన్నే చూపించామే కానీ ఎప్పుడు లోటుపాట్లు మేము బయట పెట్టలేదు. అలా అని మేము ఎప్పుడు మీరు వస్తారని మీ అందరికీ మేము ఓటేసాము, వేయించాము, ప్రభుత్వంలోకి తీసుకొచ్చాము. కానీ ఈ రోజున మీరు లేకపోయినా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, మీ అంత చూస్తామనేటట్టే చేస్తున్నారే కానీ మా కోరికలు తీరుస్తారని మేము ఎదురు చూస్తున్నాము. కానీ ఏమాత్రం స్పందన లేదు. కానీ ఒకసారి మా గురించి ఆలోచించండి. 1,06,000 మంది ఉన్నాము, మా వెనకాల 32 లక్షల మంది కుటుంబాలు ఉన్నాయి. మరి ఇప్పటికైనా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే కనీసం 2 గ్రాడ్యుయేటీని అమలు చేయండి, కనీస వేతనం ఇమ్మమని కోరుకుంటున్నాం. ఇచ్చే వరకే తగ్గేది లేదు. మేము మీరు ఎలా చేయాలనుకుంటున్నారో మేము కూడా మా ఉపాయాలు మాకున్నాయి. మేము చట్ట ప్రకారం కూడా వెళ్ళటానికి కూడా వెనకాడమని మీకు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
24వ రోజుకి సమ్మె చేరుకుంది సార్. కానీ మేము అడుగుతున్నది మాకు వచ్చేది 11,500. ఈ 11,500తో నిత్యావసరం ఇప్పుడు పెరిగిన ధరలకి మేము ఈ 11,500తో కుటుంబాన్ని పోషించుకోవాలా, అంగన్వాడీనే పోషించుకోవాలా? అంగన్వాడీకి నెల నెలా బడ్జెట్ రాదు, గ్యాస్ ధరలు కానీ ఏమైనా కానీ అంగన్వాడీని మేము మీరు చెప్పే మెనూ ప్రకారం మేము నడపాలి అంటే కనుక మాకు వచ్చే నెల బిల్స్ కూడా నెలలా రావు. మాకు వచ్చే జీతంలో 11,500తో కుటుంబాన్ని పోషించుకోవాలి, అటు అంగన్వాడీని కూడా పోషించుకుంటున్నాం. మెనూ ప్రకారం వండకపోతే మెనూ ప్రకారం వండాలని చెప్తారు మీరు. ఆ మెనూ ప్రకారం వండాలి అంటే కనుక ఈ 11,500తో ఒక 5,000 అంగన్వాడీకి కేటాయిస్తే కానీ మేము అంగన్వాడీని కుంటపడకుండా anganwadi మీరు ఇచ్చిన మెనూ ప్రకారం వండగలుగుతున్నాము. కాబట్టి పెరిగిన ధరలకు అనుకూలంగా ఈ 11,500తో మేము కుటుంబాన్ని పోషించుకోలేమని మీకు చెప్పుకుంటూ, ఇప్పుడు గౌరవ వేతనం కాకుండా కనీస వేతనము సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం 26,000 ఇవ్వవలసిందిగా సీఎం సార్ని కోరుచున్నాం.